మనం కూడా ఉరుకుతాం.
అరే అల్లనే వచ్చింది పంచాయతీ కూడా.
ఏం చేస్తారు? రా చేస్తుంది సార్. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఏమన్నా
చెప్పు, నువ్వు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
లేదు. అవసరమైతే ఫోటో ఉందా సార్? ఫోటో తెప్పిమంటే ఫోటో తెప్పి అంతే తప్ప ఇంకా వేరే విషయం లేదు. ఆయన భయపడుతుండు. అరే మేము రీజన్తో అది మీరు చేసుకోండి సార్.
అర్థమైందా? మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాం, మీరు కూడా డిస్టర్బ్
డిస్టర్బ్ చేయండి. లేదు సార్, మేము డిస్టర్బ్ చేయం. మీరు చేసుకోండి.
మీరు ఏమని ఇప్పుడు కాదు, మాకు సేమ్ ఫోన్ చేస్తే వచ్చినాం మేము అట్లా.
మాకు కూడా సార్.
మీరు సరే చెప్పిన కావచ్చు. అరే సార్కి చెప్పారు మరి. సార్ ఫోన్ చేస్తే మేము వచ్చాం.
మీరు సార్ చెప్పండి, అదే ఇల్లు, ఇదే ఇల్లు, ఇల్లు ఇదే.
చెప్తాం చెప్తాం చెప్తాం.
వేరే ఏం లేదు. వేరే చెప్పాల్సిన పని ఏం లేదు, అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఇదే ఇల్లు కాబట్టి ఆడ ఎండు ఉందని చెప్పి ఇక్కడ కూర్చున్నాం అంతే.
S6 come on. మీ వాళ్ళు అంత అత్యుత్సాహం అవసరం. వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళ వీడియో తీయబట్టే వాళ్ళు.
అవునండి. వీడియో
మీ పిల్లలు మీ దగ్గర కూర్చున్న వాళ్ళు వీళ్ళ వీడియో తీస్తారు. అట్టే గాలికి కంప గుద్ద కాడ పెట్టుకున్నారు. అట్లా చేసుకోవద్దు. ఇప్పుడు ఆయన అదే చేస్తున్నాడు. ఇద్దరు పిల్లలు వాళ్ళు వీడియో తీస్తారు వాళ్ళని పోలీసు వాళ్ళు.
వీళ్ళు మన
ఈయన కాదు, మీతోటి సిట్టింగ్ ఏమైనా.
మాతో సిట్టింగ్.
అవును, ఇద్దరు. నేను ఆల్రెడీ ఇలా రికార్డ్ చేసిన వాళ్ళు.
రమ్మన్ నాగరాజు రమ్మన్.